ఒకప్పుడు హీరో అని ఒకడు ఉండేవాడు. అతడు తెలివైనవాడు, శ్రమిస్తుండేవాడు. కానీ తరచుగా జీవితంలో ఏదో కోల్పోయినట్టుగా భావించేవాడు. ఎప్పుడైనా అతడు పొరపాటు చేసినప్పుడు లేదా చేసిన పని తన పద్ధతిలో వెళ్ళలేనప్పుడు దాని గురించి ఎప్పటికీ ఆలోచిస్తూనే ఉండేవాడు. అది అతని కోసం తీరని విచారంగా మారింది. ఒకరోజు గ్రామస్తులు ఒక జ్ఞాని గురువు గురించి మాట్లాడుకుంటున్నారు. అతను నదీ తీరంలో నివసిస్తాడని, ఆ గురువుకు ఆనంద రహస్యాలు తెలుసని అనుకుంటున్నారు. హీరో ఆ మాటలు విని జ్ఞానిని తాపత్రయంగా గురువుని కలవాలని నిర్ణయించుకున్నాడు. నది వద్దకు చేరుకున్న హీరో ఒక పెద్ద వృక్షం క్రింద ప్రశాంతంగా కూర్చున్న గురువుని చూశాడు. గురువు చిన్న రాళ్లను నదిలో వేసుకుంటూ ఉన్నాడు. హీరో పలికాడు, గురువుగారు, నేను ఎన్నో కష్టాలు పడుతున్నాను. నేను చేసిన తప్పులు ఎప్పటికీ తలుచుకుంటూనే ఉంటున్నాను. నిజంగా సంతోషంగా ఉండాలనుకుంటున్నాను. దానికి నేనేం చేయాలి గురువుగారు? గురువు ఒక చిన్న రాయిని తీసుకుని ఇది నదిలో వెయ్యి అన్నాడు. హీరో రాయి నదిలో వేశాడు. అది నీటిలో మునిగిపోతూ అలజడులను సృష్టించింది. తర్వాత గురువు అన్నాడు, ఇప్పుడు ఆ రాయిని తీసుకురా. హీరో ఆశ్చర్యపోయి, అది అసంభవం, రాయి నీటిలో పడగానే పోతుంది కదా అన్నాడు. గురువు చిరునవ్వుతో అన్నాడు, అవును, గడిచిన కాలం కూడా అంతే. ఒకసారి అది వెళ్ళిపోయాక దాన్ని తిరిగి తీసుకురాలేవు. అది మోస్తూ ఉంటే నీ జీవితానికి భారంగా మారుతుంది. కానీ దాన్ని వదిలేస్తే నీకు తేలికగా అనిపిస్తుంది. హీరో తన జీవితంపై ఆలోచించాడు. తాను ఎన్నో పాత తప్పులు, మిస్ అయిన అవకాశాలు, మార్చలేని విషయాలను మోస్తూ ఉన్నాడని గ్రహించాడు. గురువు అన్నాడు, అతీతనాన్ని వదిలిపెట్టడం అనేది మరవడం కాదు, అది నీ మనసును ఆ భారం నుంచి విముక్తి చేయడం. జీవితం నది లాంటిది, అది ఎల్లప్పుడూ ముందుకు ప్రవహిస్తూనే ఉంటుంది. వెనక్కి ఈదేందుకు ప్రయత్నిస్తే నీ శక్తి సరిపోదు. ప్రస్తుతాన్ని ఆస్వాదిస్తూ సౌఖ్యం దొరుకుతుంది ముందుకు వెళ్ళడం వల్ల. హీరో తన జీవితంలో ఉన్న రాళ్లను వదిలిపెట్టాలని నిర్ణయించుకున్నాడు. గతాన్ని మోస్తూ ఉండడం వల్ల మాత్రమే మనకు భారంగా ఉంటుంది. అవి వదిలిపెట్టినప్పుడు జీవితం ప్రశాంతంగా మారుతుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకితే, మరింత మందికి చేరాలని అనుకుంటే ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరింత స్ఫూర్తిదాయక కథలతో తిరిగి కలుస్తాను. అంతవరకు ధైర్యంగా ఉండండి, కృతజ్ఞత కలిగి ముందుకు సాగండి.